హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి ఫ్రంట్ డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఏ సైజు బ్లౌజ్కైనా సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ మెథడ్లో కనుక మీరు వేశారంటే ఏ సైజు బ్లౌజ్ అయినా సరే పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది ఫ్రంట్ పార్ట్. దానికోసం ఫస్ట్ మనం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత అలాగే షేప్ పట్టి ఎలా వేసుకోవాలో కూడా ఇన్విజిబుల్ రెండు విధాలుగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు, ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఉండే పార్టు ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. మనం షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటాం కదా, అట్లా సగానికి కాకుండా వీడియోలో చూపించినట్టు ఇట్లా స్ట్రైట్గా ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ మూడించులు షోల్డర్ కట్ చేసుకున్నాం కదా, అందులో రెండించులు మాత్రమే మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. మిగిలింది ఒక వన్ ఇంచ్ అయితే ఉండాలి. అంటే మనం రెండించులకి సమానంగా ఇక్కడ కింద వైపుకి వచ్చేటప్పటికి ఇలా వచ్చిద్ది. ఇలా షోల్డర్ దగ్గర అలా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ ఖర్చు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఉండేటట్టు పెట్టుకోండి. ఈ ఒకటిన్నర ఇంచులు ఉండే ఖర్చు చాలా ఎయిటీ పర్సెంట్ బ్లౌజులకి సెట్ అవుతుంది. ఇంకా చెస్ట్ ఎక్కువగా ఉంది అని అనుకున్న బ్లౌజులకైతే రెండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ తోటి మూడు ఇంచులు పొడవు అయితే రావాలి ఈ డాటు. ఇలా ఈ ఒకటిన్నర ఇంచులు ఖర్చుతోటి మెయిన్ డాట్ వేస్తే ఇట్లా షోల్డర్కి ఎదురుగా ఎయిటీ పర్సెంట్ బ్లౌజులకైతే పర్ఫెక్ట్గా సెట్ అయ్యిద్ది ఈ మెదడు. ఇలా వేసిన తర్వాత ఒక్కొక్కసారి ఇలా రెండు సమానంగా రాకుండా ఒకటి కుట్టు హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ దానిపైన రెండో కుట్టు వేసేసి ఇప్పుడు మనకి ఉక్సులు పట్టి వైపు రెండో డాట్ వేయాలి కదా, అది కూడా ఎలా వేసుకోవాలో చూద్దాం. మూడించుల పొడవుతోటి మెయిన్ డాట్ అయితే పూర్తయిపోయింది. సింగిల్ డాట్ వేసినా కూడా ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి వైపు ఉంది కదా, దీన్ని కూడా మనం షోల్డర్ ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకున్నాము అంటే ఇప్పుడు ఇది మొత్తం ఐదు ఇంచుల పొడవైతే ఉంది. రెండు ఇంచులకి పైన మూడు మూడు ఇంచులు వదిలేసి కింద వైపు నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ వేసుకొని టేప్తో చూడండి, కింద వైపున వచ్చేసి రెండించులు, మనం ఆ మార్కింగ్ వేసిన దగ్గర నుంచి పై వైపున మూడు ఇంచులు ఉండిద్ది. ఈ మూడు ఇంచులకి ఇట్లా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో ఆ మార్కింగ్ని ఇలా పట్టుకొని మీకు గుర్తుండటం కోసం ఇలా మార్కింగ్ కాకుండా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ఇక్కడ మాత్రం ఖర్చు చాలా తక్కువ పట్టుకోవాలి. ఒక పావించు ఖర్చుతో పట్టుకొని తేలిపోతా కుట్టు వేసేయాలి. అంటే లాస్ట్కి వచ్చేటప్పటికి క్లాత్ అనేది సన్నగా రావాలి. ఇప్పుడు ఈ రెండు డాట్లు వేసిన తర్వాత మూడో డాట్ వేయటానికి ప్రత్యేకంగా మార్కింగ్ అవసరం లేదు. ఆ రెండు డాట్స్ని పట్టుకున్నప్పుడు మనకి ఆ మూడో డాటు ఎక్కడ వేయాలని చెప్పి క్లాత్ అనేది ఫోల్డింగ్ పడిపోయిద్ది. అలా రెండు కలిపి పట్టుకున్నా పర్వాలేదు, లేక ఇలాగా మెయిన్ డాట్ ఒక్కటి పట్టుకున్నా కూడా మనకి కార్నర్ అనేది చూపించిద్ది. దానికి ఇప్పుడు మూడో డాట్ దాన్ని బట్టి మూడో డాట్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఒక పావించు ఖర్చుతోటి స్టార్ట్ చేయాలి. దా ఆ కుట్టుకి ఈ కుట్టుకి గ్యాప్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు చూడండి చూడండి ఎలా నీట్గా అయితే వచ్చేసింది. ఈ విధంగా మీరు బ్లౌజ్కి మార్కింగ్ లేకుండానే కొలత ప్రకారం కాకుండా ఇలా షోల్డర్కి ఎదురుగా ఫోల్డింగ్ చేసేసి నీట్గా డాట్స్ అయితే కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ జాయింట్ వేసేటప్పుడు ఈ మెయిన్ డాట్ అనేది ఖర్చు ఇలా మడత పెట్టి పైకి కుట్టేసేసేయండి. పైకి కుట్టేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టేద్దాం. షేప్ బెల్ట్కి ఇట్లా ఒరిజినల్ ఒక లేయరు, లైనింగ్ రెండు లేయర్లు అయితే కుట్టేసుకున్నాము. దీన్ని ఒక లేయర్ అనేది పక్కకు పెట్టుకోవాలి. ఒరిజినల్ ఒక లేయరు, మనం స్టిఫ్ కోసం లైనింగ్ జాయింట్ వేసాం కదా, అవి రెండు కలిపి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టేసుకోండి. ఇన్విజిబుల్ అనమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఇలా సింపుల్గా కుట్టుకోవచ్చు. చివరన ఫస్ట్లో కంపల్సరీ రఫ్ ఇచ్చేయండి. ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర చిన్నగా కట్ ఇచ్చేసేయండి. కొద్దిగా కట్ చేసుకోండి. మనం వేసిన కుట్టుగా దగ్గర మాత్రం కట్ చేయకూడదు, దానికన్నా కొంచెం గ్యాప్ ఉండి ఊరక చిన్నగా కట్టిస్తే అట్లా రౌండ్గా అనేది తిరిగిద్ది. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఈ షోల్డర్ అనేది ఇట్లా స్ట్రైట్గా మడత పెట్టకూడదు. ఇప్పుడు మనం కుట్టు వేసేసాం కదా షేప్ బెల్ట్ని, ఇట్లా స్ట్రైట్గా మడత వేయకుండా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా క్రాస్గా అయితే మడత పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇప్పుడు మనం ఇలా ముందుగా కుట్టి క్లాత్ మనం ఒక లేయర్ అనేది వదిలిపెట్టాం కదా, ఆ లేయర్ మీదకి ఈ ఫోల్డింగ్ అనేది రావాలి. ఇలా వేస్తే మనకి నీట్గా వచ్చిద్ది ఇన్విజిబుల్ అనేది, ఖర్చులు కనపడకుండా. అలాగే ఇప్పుడు దీనికి పీసులు అలా ఖర్చులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి, అలాగే గుచ్చుకోకుండా కూడా ఉండిద్ది అనమాట ఇట్లా ఇన్విజిబుల్ వేసుకోవటం వల్ల.
షేప్ బెల్ట్ ఇప్పుడు మనం ముందు ఒక కుట్టు వేసాం కదా, ఆ కుట్టు మీదే కుట్టు వచ్చేటట్టు వేసుకోవాలి. చివరిన కంపల్సరీ రఫ్ ఇచ్చేయండి, లేదంటే మనం రివర్స్ చేసేటప్పుడు మనం వేసిన కుట్టు అనేది ఊడిపోయిద్ది. ఇప్పుడు మనకి క్లాత్ అనేది ఏమాత్రం నలగదు, మనం ఎంత ఫోల్డింగ్ చేసినా కూడా క్లాత్ అనేది నలగకుండా వచ్చిద్ది. ఇట్లా ఒకవైపున ఇలా తీసుకోవాలి బయటికి. ఇలా తీసేస్తే మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది జాయింట్ అయిపోయి అయిపోయినట్టే. ఇదిగో చూడండి, మనం వేసిన ఫోల్డింగు క్లాత్ అనేది ఎక్కడా కూడా నలగదు. ఇలా వేయటం వల్ల ఫోల్డింగ్ అనేది నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు పైన ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా పైన కుట్టు వేయటం వల్ల ఇంకా స్టిఫ్గా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ కొంచెం క్రాస్గా ఉంటుంది కదా, ఎగస్ట్రా కొనలు ఉంటాయి, అవి కట్ చేసుకోండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అలాగే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఇలా వేసుకోండి. మళ్ళీ ఇంకొకటి ఇంకొక పార్ట్ ఉంది కదా, దానికి కూడా ఇన్విజిబుల్ ఇలా వేయటం రాని వాళ్ళు ఇంకొక విధంగా ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఈజీగా. అంటే ఖర్చు అనేది గుచ్చుకోకుండా ఉండిద్ది అనమాట. ఇట్లా షోల్డర్కి ఇలా మడత పెట్టేసుకొని ఒకటిన్నర ఇంచులతోటి మెయిన్ డాట్ వేసేసుకోండి. ఇంక ఇలా సింపుల్గా అనేది మీరు డాట్స్ వేసుకోవచ్చు. ఈ మెథడ్లో బ్లౌజ్కి ఫ్రంట్ డాట్స్ వేస్తే బ్లౌజ్ అనేది నీట్గా సెట్ అయ్యిద్ది. ఇక లూజ్ అనేది ఉంటే మనకి సైడ్న ఒక కుట్టు వేసుకుంటే సరిపోయిద్ది. దాదాపుగా ఈ మెథడ్లో అన్ని బ్లౌజులకి, క్రాస్ కటింగ్ బ్లౌజులకి బాగా సెట్ అయ్యిద్ది అనమాట ఈ డాట్స్ అనేవి. చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మెయిన్ డాట్ వేసిన క్లాత్ అనేది ఇలా పీసులు అనేవి రాకుండా ఇలా కట్ చేసేసుకొని దాన్ని ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు షేప్ బెల్ట్ మాత్రం ఆ ఖర్చు అనేది పడకుండా అట్లా పైకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు పై వైపున షేప్ బెల్ట్, ఇప్పుడు ఫస్ట్ మనం ఏ విధంగా ఒక లేయర్ అయితే పక్కకు పెట్టేసుకున్నామో సేమ్ ఇది కూడా అలాగే ఒక లేయర్ అనేది పక్కకు పెట్టేసుకొని రెండు లేయర్లతోటి కలిపి కుట్టుకోవాలి. చివరిన కూడా రఫ్ ఇచ్చేసేయండి. చిన్నగా ఒక కట్ ఇచ్చేసుకోండి ఇటువైపు కూడా. ఇప్పుడు దీనికి పై వైపున ఇలా ఒక కుట్టు వేసేయండి. ఇలా పై వైపున కుట్టు వేసిన తర్వాత ఇట్లా రివర్స్ చేసి వెనక్కి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం రెండో లేయర్ అనేది వదిలిపెట్టాం కదా, దాన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి.
ఇలా లోపలికి ఫోల్డింగ్ తోటి మనం ఫస్ట్ ఏ కుట్టు అయితే వేసామో అదే కుట్టు మీద వచ్చేటట్టు కుట్టు వేసుకోవాలి. ఇన్విజిబుల్ క్లాత్ని షేప్ బెల్ట్ ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలాగా క్రాస్గా కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా ఉన్నది. చూడండి, రెండు కూడా సేమ్ ఒకేలాగా వచ్చేసినాయి చూడండి. ఒకటేమో ఫోల్డింగ్ చేసి షేప్ బెల్ట్ వేసామన్నమాట, ఇంకోటి ఫోల్డింగ్ లేకుండా వేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.